అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మన ఇండియాలో top ten heroes list అయితే వచ్చేసింది. అసలు వర్మాక్స్ మీడియా సర్వే చేసి టాప్ టెన్ వీళ్ళే, మన ఇండియాలో టాప్ టెన్ హీరోస్ వీళ్ళేని లిస్ట్ అయితే రెడీ చేసింది సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు. ఇదే top ten heroes list అయితే నేనైతే చెప్తాను ఇప్పుడు. ఈ టాప్ టెన్లో మీ హీరో ఉన్నాడా లేదా, అది కాకుండా అసలు ఈ top one to ten list వర్తా కాదా మీరైతే చెప్పండి. ఇక ఇది విచిత్రం ఏమంటే ఈ టాప్ టెన్లో ఆరు మంది తెలుగు హీరోస్ అయితే ఉన్నారు. నిజంగా గ్రేట్ అనే చెప్పచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. టాప్ వన్ హీరో వచ్చి ఎవరు బ్రో అంటే అది రెబల్ స్టార్ ప్రభాస్ అయితే టాప్లో ఉన్నాడు మన ఇండియాలో. ఇది వర్తా కాదంటే పక్కా వర్తే. బాహుబలి సిరీస్ వచ్చినప్పటి నుంచి, రాజమౌళితో సినిమా తీసినప్పటి నుంచి ప్రభాస్ ఫస్ట్లోనే ఉన్నాడు, టాప్ వన్లోనే ఉన్నాడు. అది ఎప్పుడు కిందకి దిగుతాడో తెలియదు, అవునా కదా? ఏ హీరో ప్రభాస్ని కిందకి దించుతాడో లేదో తెలియదు. టాప్ వన్ ప్లేస్ ప్రభాస్ది, ఇది వర్తా కాదంటే పక్కా వర్తే, దీంట్లో డౌటే లేదు, అందరికీ తెలుసు, అవునా కదా? ఇక రాజాసాబ్ నెక్స్ట్ మూవీ సంక్రాంతికి అయితే రిలీజ్ అయితే ఉంది. ఆల్రెడీ టే ట్రైలర్కి మంచి మంచి స్పందన అనేది వచ్చింది, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. ఇక టాప్ టూ ఎవరు బ్రో? టాప్ టూ ప్లేస్లో ఉన్నాడు తమిళ్ హీరో విజయ్. రాజకీయాల్లో కూడా విపరీతంగా బిజీగా ఉన్నాడు. అయినా కూడా విజయ్ వదిలిన టాప్ టూ ప్లేస్లో విజయ్ అయితే ఉన్నాడు. అసలు విజయ్ యాక్షన్ అయితే మనమైతే చూసినాం, నెక్స్ట్ లెవెల్ యాక్షన్, అవునా కదా? నెక్స్ట్ లెవెల్ యాక్షన్ అయితే ఉంటుంది విజయ్ది. టాప్ టూలో ఉన్నాడు ఇంత బిజీగా ఉన్నా కూడా. అసలు ఇక నెక్స్ట్ మూవీ వచ్చి తలపతి విజయ్ది జననాయకన్ మూవీ, అది సంక్రాంతికి అయితే రిలీజ్ అయితే అవుతుంది. టాప్ టూ ప్లేస్ కూడా వర్త్ అనే చెప్పొచ్చు, దీంట్లో డౌటే లేదు, అవునా కదా? ఇక టాప్ త్రీ ప్లేస్ ఎవరిది తెలిసిన అది icon star Allu Arjun top three ప్లేస్లో అయితే ఉన్నాడు. పుష్ప అంటే పుష్ప టూ మూవీ అల్లు అర్జున్ని టాప్ త్రీకి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఇది కూడా వర్త్ అనే చెప్పొచ్చు. ఎలాంటే పుష్ప టూ మూవీలో పుష్పలో కానీ పుష్ప టూ మూవీలో కానీ అల్లు అర్జున్ యాక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఏం అసలు తగ్గేదేలే, నిజంగా దీంట్లో డౌటే లేదు. నేనేం అల్లు అర్జున్ ఫ్యాన్ ఏం కాదు, కానీ నెక్స్ట్ లెవెల్ యాక్షన్ అని చెప్పొచ్చు. అల్లు అర్జున్ది టాప్ త్రీ ప్లేస్ కూడా వర్త్ అనే చెప్పొచ్చు అల్లు అర్జున్ది. ఇక టాప్ ఫోర్ ప్లేస్లో ఎవరున్నారంటే అది బాలీవుడ్ హీరో షారూఖ్ ఖాన్ అయితే ఉన్నాడు. అసలు టాప్ త్రీలో ఏ బాలీవుడ్ హీరో కూడా లేడు. టాప్ ఫోర్లో స్టార్ట్ అయింది బాలీవుడ్ హీరో, అది షారూఖ్ ఖాన్. షారూఖ్ ఖాన్ మూవీస్ నేనేం అంతగా చూసినలా, కానీ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఇది వర్తా కాదా మీరే చెప్పండి, నాకైతే తెలీదు. ఇక టాప్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న జూనియర్ ఎన్టీఆర్, అంటే లాస్ట్ టైం జూనియర్ ఎన్టీఆర్ ఉండింది టాప్ ఫిఫ్త్ ప్లేస్లో, కానీ ఇప్పుడు టాప్ కిందకైతే దిగిపోయినాడు, టాప్ సెవెంత్లో అయితే ఉన్నాడు. ఇక టాప్ ఫిఫ్త్ ప్లేస్లో ఎవరున్నారంటే అది తమిళ్ హీరో అజిత్ అయితే ఉన్నాడు.
ఈవెన్ అజిత్ గురించి కూడా నాకు అంత నాకు అంతగా తెలియదు. అజిత్ మూవీస్ నేనేం చూసిండ్లా, అజిత్ గురించి నాకంత తెలీదు. టాప్ ఫిఫ్త్ ప్లేస్లో అజిత్ అయితే ఉన్నాడు. ఈ అజిత్ టాప్ ఫిఫ్త్ ప్లేస్ ఇది వర్తా కాదా మీరే చెప్పండి, నాకైతే తెలియదు. ఇక టాప్ సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు మహేష్ బాబు. నిజంగా వెయ్యి కోట్ల సినిమా అయితే వస్తూ ఉంది. రాజమౌళితో సినిమా తీస్తూ ఉన్నాడు మహేష్ బాబు. ఈ సినిమా తీసినాక రిలీజ్ అయినాక ఏం డౌట్ ఉండదు, అవునా కదా? డౌట్ లేకుండా టాప్ వన్లో అయితే ఉంటాడు, అవునా కదా? అంటే ఏ హీరో ఉన్నా టాప్ వన్ లేక రావాలంటే రాజమౌళితో సినిమా తీవల్ల తీస్తేనే టాప్ వన్ లేక వస్తారని దీంతో అయితే అర్థమైతే అయిపోతా ఉంది. మహేష్ బాబు పక్కా రాజమౌళి సినిమా అయినాక టాప్ వన్లో వస్తాడు అనేది నాకైతే అనిపిస్తుంది. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. ఇక టాప్ సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు junior N T R. Last time fifth ప్లేస్లో ఉండింది, ఇప్పుడు సెవెంత్ ప్లేస్కి అయితే వచ్చినాడు. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి, అవునా కదా? ఇక టాప్ ఎయిత్ ప్లేస్లో ఉన్నాడు global star Ram Charan. Ram Charan action కూడా అసలు సర్జరీ స్టార్ అంటా ఉండింది రామ్ చరణ్, ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఎదిగిపోయినాడు. నెక్స్ట్ లెవెల్ యాక్షన్ అనే చెప్పొచ్చు రామ్ చరణ్ కూడా, అవునా కదా? ఎయిత్ ప్లేస్లో అయితే ఉన్నాడు. ఇక junior N T R seventh place, Ram Charan eighth place. ఇది వర్తా కాదా మీరైతే చెప్పండి, నాకైతే వర్తనే అనిపిస్తుంది. టాప్ నైన్త్లో ఉన్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఏ ప్లేస్ ఇచ్చినా, టాప్ వన్ ఇచ్చినా కూడా నాకు తెలిసి తక్కువనే చెప్పచ్చు. ఎలాంటే నెక్స్ట్ లెవెల్ యాక్షన్ అయితే ఉంటుంది. అది కాకుండా రాజకీయాల్లో కూడా దూసుకుని పోతూ ఉన్నాడు. అది కాకుండా ఒక దమ్మున్న లీడర్ అనే చెప్పొచ్చు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక దీని గురించి ఇక టాప్ టెన్త్ ప్లేస్లో ఎవరున్నారు బ్రో అంటే టాప్ టాప్ టెన్త్ ప్లేస్లో ఉన్నారు సల్మాన్ ఖాన్ అయితే ఉన్నాడు. ఇక దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. ఈ top one to top list top ten వరకు లిస్ట్ ఇది వర్తా కదా మీరైతే కామెంట్ అయితే చేయండి. దీని గురించి మీరేమైనా కామెంట్ చేయండి. Bye bye. గొంతు మాట్లాడేకైతే బాయ్ బాయ్.